శ్రీ మాత్రే నమః. సర్వదేవతలను పూజించే సమయాల్లోనూ, యజ్ఞ హోమాలలోనూ, కొన్ని శుభకార్యాల్లోనూ కొబ్బరికాయలు కొట్టడం తప్పనిసరి. కొబ్బరికాయ పైనున్న పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయను స్వామి ముందు కొడతామో మనం మన అహంకారాన్ని విడత విడనాడుతున్నామని దాని అర్థం. లోపల ఉన్న తెల్లని కొబ్బరిలా మన మనసును సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని దాని అర్థము. నిర్మలమైన కొబ్బరి నీరులా మన మనసును, జీవితాలను ఉంచుకోమని దాని అర్థం. సృష్టి మొత్తంలో నీరున్న కాయ కొబ్బరికాయ. కొబ్బరికాయ అంటే మానవ శరీరం. బొండం పైనున్న చర్మం మన చర్మం, పీచు మనలోని మాంసము, పెంకే ఎముక, కొబ్బరి ధాతువు, అందులోని కొబ్బరి నీరు మన ప్రాణాధారము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.